అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఓం శ్రీ సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, నా నామాన్ని స్మరిస్తూ ఒక కాయన్నైతే తాకండి బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తను అందుకుంటావు అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాబా చెప్పే శుభవార్త మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పిన విధంగా ఒక కాయిన్నైతే తాకి బాబా చెప్పే శుభవార్తనైతే వినండి ఫ్రెండ్స్. బంగారు నాణ్యాన్ని తాకిన నా బిడ్డ, ఇన్ని రోజులుగా నువ్వు పడిన కష్టాలన్నీ ఒక్కసారిగా నీకు ముగించినట్లే నాయన. బంగారు నాణ్యాన్ని తాకిన నా బిడ్డ, ఇప్పటి నుంచి బంగారు లాంటి జీవితం జీవించబోతున్నావు బిడ్డ. నువ్వు పట్టిందల్లా బంగారం అయ్యేలాగా నేను చేస్తాను నాయన. ఇన్ని రోజులు నువ్వు పడిన బాధకి ఒక ముగింపు అయితే దొరికిందని నువ్వు భావించు నాయన. నీ బాబా చెబుతున్నాడు, నాపై నమ్మకం పెట్టుకో నాయనా. ఇన్ని రోజులు నువ్వు నా మీద చాలా బాధపడ్డావు. నేను ఏది చేసినా బాబా నన్ను అనుగ్రహించటం లేదు, బాబా నాకు అన్ని కష్టాలే పెడుతున్నాడని నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా నాయనా. కానీ ఇప్పటి నుంచి నీకు ప్రతీదీ మంచి రోజులే. నేను నీకు మాట ఇస్తున్నాను నాయనా. నిన్ను ఎవరైతే అవమానించి బాధ పెట్టారో నీ మంచితనం తెలుసుకునే సమయం దగ్గరలోనే ఉంది నాయనా. నీ ఓపికతోనే, నీ ఓర్పుతోనే ఇదంతా సాధ్యమవుతుంది. కాబట్టి నా రెండు మాటలు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదా, శ్రద్ధ, సబూరి ఇవే నీకు లోకంలో ముందుకు నడిపించేవి అని, ఏదైనా సాధించేలా చేస్తుంది. బంగారు నాణ్యాన్ని నువ్వు తాకావు కదా బిడ్డ, ఇప్పటి నుంచి నీకు బంగారు భవిష్యత్ రాయబడింది. ఏదైనా కష్ట సమయం వచ్చినప్పుడు నువ్వు కృంగిపోవద్దు. ఎప్పటిలాగే బాబా అని ఒక్కసారి నన్ను తలుచుకో. నీకు కావలసినంత బలాన్ని అనుగ్రహిస్తాను. నీకు నా మీద నమ్మకం ఉంది కదా నాయన, అది చాలు. అన్నీ నేను చూసుకుంటాను కదా. నువ్వు ఉద్యోగం సాధించాలన్నా, చదువులో మంచి ర్యాంకు రావాలన్నా, వ్యాపారంలో మంచి లాభాలు రావాలన్నా, నువ్వు అనుకున్న నీ బంధం దగ్గర కావాలన్నా, ఇక సమస్య అయినా సరే, అది అప్పుల బాధ అయినా సరే, ఆర్థిక సమస్యల కొరకు నువ్వు ఎంతగానో తప్పించిపోతున్నావని తెలుసు. నీకు వస్తున్న ఆర్థిక పరిస్థితులలో నువ్వు సంపాదించినది కొంత అయితే నీ ఖర్చు చాలా అధికంగా అవుతుంది బిడ్డ. నువ్వు చేసిన అప్పుల వల్ల నువ్వు చాలా నష్టపోతున్నావు. అన్నీ నేను చూస్తూనే ఉన్నాను నాయనా. ఇప్పటి నుంచి నీకు ప్రతీదీ బంగారుమయం అయ్యేలాగా నేను చేస్తాను బిడ్డ. నాపై పూర్తి విశ్వాసంతో ఉండు. శ్రద్ధ, సబూరి ఈ రెండు నువ్వు ఎప్పుడు అలవరుచుకోవాలి బిడ్డ. ఈ బాబాపై నమ్మకం ఎప్పుడూ పెట్టుకోవాలి. నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదా, నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడూ మోసం చెయ్యను అని. ఖచ్చితంగా నువ్వు అనుకున్న కోరిక అది ఏదైనా సరే నీ కోరికలు నాకు అన్నీ తెలుసు బిడ్డ. నువ్వు నా ముందు బాధపడుతున్నావని తెలుసు. నువ్వు ఏడుస్తూ ప్రతిరోజు నీ కోరికను చెప్పుకుంటున్నావని తెలుసు. బాబా, నాకు అది ఒక్క కోరికను తీర్చు, నేను చాలా సంతోషపడతాను తండ్రి. ప్రతి ఒక్కరికి మంచి రోజులే వస్తున్నాయి. నాకెందుకు ఇంత బాధను అనుభవించేలా నేను చేసిన పాపమేమిటి? నాకే ఇన్ని కష్టాలు ఇంకా ఎవరికీ ఉండవు. నాకున్న కష్టాలు ఇంకా ఎవరికీ ఉండవు అని నువ్వు నా ముందు అడుగుతున్నావు కదా బిడ్డ. ఒకటి చెబుతాను విను నాయనా. నువ్వు అనుభవిస్తున్న ఈ కష్టానికి నువ్వు గత జన్మలో చేసుకున్న పాపాల వల్ల ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నావు అని నువ్వు గుర్తించుకోవాలి నాయనా. గత జన్మలో చేసిన పాపమే ఈ జన్మలో కర్మ అనుభవించక తప్పదు. కానీ కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంటుంది బిడ్డ. ప్రతి కర్మకు కర్మఫలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ కర్మఫలం తెగినప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలో సుఖమయం జరుగుతుంది నాయన. ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవిస్తారు. కానీ కొంచెం వేచి ఉండాలి బిడ్డ. భగవంతుడు మీకు కష్టాలను ఇచ్చినప్పుడు సంతోషాలను ఇవ్వడని మీరు ఎలా గ్రహించగలరు చెప్పు? ఎలా అనుకుంటారు మీరు అలా? ఖచ్చితంగా కష్ట సుఖాలు రాత్రి పగలు ఎలా సమానమో కష్ట సుఖాలను కూడా అలానే స్వీకరించాలి నాయన. కష్టం వచ్చినప్పుడు సంతోషం కూడా వస్తుందని భావించాలి.
ప్రతి ఒక్కరి జీవితం ఆనందమయం అయ్యేలాగా నేను చేస్తాను బిడ్డ. ఇన్ని రోజులు నువ్వు వ్యాపారం సరిగ్గా జరగడం లేదని, బాబా ఈ రోజైనా మంచి రోజు రావాలని ఎప్పుడూ నాకు పూజలు చేస్తూ నన్ను అడుగుతూ ఉన్నావు కదా. దాంట్లో ఇష్టం చూపించి ఆ పనిని మొదలుపెట్టు. నీకు ఎప్పటికీ లాభమే నాయనా. కానీ ఇతరుల మీద ఎట్టి పరిస్థితులలో ఆధారపడకు బిడ్డ. నువ్వు ఏదైతే నువ్వు నమ్ముకున్నావో నీ పనిపై ప్రాణం పెట్టి ఆ పనిని ప్రారంభించు. ఖచ్చితంగా ఆ పనిలో విజయం సాధిస్తావు నాయన. బంగారు నాణ్యాన్ని తాకిన నీకు ఇప్పటి నుంచి అదృష్టం రాబోతుంది. నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారు బిడ్డ. ఖచ్చితంగా నువ్వు వాళ్ళ ద్వారా సహాయం అందుకుంటావు. ఖచ్చితంగా వాళ్ళ ద్వారా నువ్వు ఆనందాన్నైతే చూస్తావు నాయన. ఇది నేను నీకు చెబుతున్నటువంటి ఇస్తున్నటువంటి వాగ్దానమని నువ్వు భావించు నాయన. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి. నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. దీర్ఘాయుష్మాన్ భవ. వెండి నాణ్యాన్ని తాకిన నా బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ నీకు దూరం అయ్యినట్లే నాయనా. రాబోయే రోజుల్లో నువ్వు ఆనందంగా జీవిస్తావు. నీకు ఒక్కసారిగా ఆనందం రాకపోయినా కొద్ది కొద్దిగా ఆనందమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు బిడ్డ. ఇక నువ్వు ఏది మాట్లాడినా కూడా ఆచితూచి మాట్లాడాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు బిడ్డ. ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న సంతోషకరమైన వార్త తప్పకుండా అందబోతుంది. నా దయ వలన, నా మీద పెట్టుకున్న నమ్మకం వలన నీ పైన ఉన్న ఆటంకాలను అన్నిటినీ నేను తట్టి వేస్తున్నాను నాయన. ఇక ఆర్థిక ఇబ్బందులతో ఎంతగానో ఇబ్బంది పడ్డావు కదా. ధనానికి ఎంతో అవస్థపడ్డావు. అనారోగ్యంతో ఎంతో బాధపడుతున్నావు బిడ్డ. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా బిడ్డ. కాబట్టి నీకు ఆర్థిక ఇబ్బందులు నేను తొలగిస్తాను. ధనం లేక నువ్వు పడ్డ కష్టమంతా ఇక నుండి తీరబోతుంది బిడ్డ. నీకు ప్రతి పనిలో ఆర్థికంగా లాభం వచ్చేలా నేను చేస్తాను. దాంతో నీ కష్టమంతా తీరబోతుంది నాయన. కానీ ప్రతిరోజు నువ్వు ఒకటి చేయాలి. ప్రతిరోజు నా విభూతిని ధరించు. ఖచ్చితంగా నీకు అంతా మంచే జరుగుతుంది. నా విభూతిని పెట్టుకున్న నీకు ఏ కష్టమైనా సరే తీరిపోతుంది బిడ్డ. వీలైనప్పుడు నా గుడికి వెళ్ళి 9 ప్రదక్షిణలు చేస్తూ ఉండు. నీ కర్మ అనేది ఖచ్చితంగా నీకు తొలగిపోతుంది బిడ్డ. నీ కర్మ దోషాలు అన్నీ నీకు తొలగిపోతాయి. నువ్వు ఇన్ని రోజులు పడిన కష్టానికి నీకు ముగింపు అనేది దొరికింది నాయన. కానీ నువ్వు ఇతరులతో మాట్లాడినప్పుడు ఆచితూచి అడుగు ముందుకు వెయ్యాలి. ఎందుకంటే నువ్వు ఎవరిని అయితే సులభంగా నమ్ముతావో వాళ్ళే నీ వెనుక గోతులు త్రవ్వడానికి సిద్ధంగా ఉన్నారు బిడ్డ.
నువ్వు నా అని ఎవరినైతే నమ్ముతావో వాళ్ళే నిన్ను వెన్నుపోటు పొడుస్తున్నారని నువ్వు గుర్తు పెట్టుకోవాలి బిడ్డ. ఇన్ని రోజులు నువ్వు నా వాళ్ళు నా వాళ్ళు అని అన్నావు కదా, ఆ వాళ్ళే నిన్ను ఖచ్చితంగా మోసం చేస్తారని నువ్వు గుర్తుపెట్టుకో. ఒక వ్యక్తిని నమ్మేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఆ వ్యక్తి మనస్తత్వం ఎలా ఉంది అని గుర్తించాలి. నీ గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నారు. నువ్వు ఏది అన్నా కూడా, ఏ చిన్న మాట అన్నా కూడా అది పెద్దగా వెతుకుతున్నారు బిడ్డ, అది పెద్దగా చూస్తున్నారు. ఖచ్చితంగా నీకు వెన్నుపోటు పొడిచేవాళ్ళు నీ ప్రక్కనే ఉన్నారని నువ్వు గుర్తు పెట్టుకో నాయనా. నువ్వు సులభంగా ఎవ్వరినీ నమ్మవద్దు. నమ్మి నీ విషయాలన్నీ చెప్పకు. నువ్వు ఇంట్లో విషయాలన్నీ ఇతరులతో ఎందుకు చెప్పుకుంటున్నావు చెప్పు. అది కష్టమైనా సంతోషమైనా ఏదైనా సరే నీ కష్టాన్ని చూసి వాళ్ళు నవ్వుకుంటారు, అంతే తప్ప వాళ్ళు ఏమీ బాధపడరు కదా బిడ్డ. అలాంటప్పుడు నీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ, నీ ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ నువ్వు ఇతరులకు ఎందుకు చెబుతావు? అలా చెప్పకూడదు బిడ్డ. ఎందుకంటే ఇతరులు మనల్ని చూసి బాధపడేవారు ఉన్నప్పుడు మాత్రమే చెప్పాలి. కానీ కష్టాలను చూసి సంతోషపడే వాళ్ళు నీ చుట్టూ చాలామంది ఉన్నారు నాయన. నీ కష్టాలే వాళ్ళకి ఒక ఆయుధంగా ఉంటాయి. నిన్ను బాధ పెట్టడానికి ఇంకా సిద్ధమవుతారు బిడ్డ. కాబట్టి నీ కష్టాల గురించి అసలు చెప్పుకోవద్దు. ఇంకా సంతోషాలను చెప్పుకుంటావా? సంతోషాలను కూడా చెప్పుకోకూడదు నాయన. ఎందుకంటే నీకు అంత సంతోషం ఉంది, నేను ఈ విధంగా ఉన్నాను, నాకు అంతా మంచే జరుగుతుంది అని నువ్వు అనుకుంటూ చెబుతూ ఉంటావు కదా. అలా చెప్పినప్పుడు నీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా తగులుతుంది నాయన. నువ్వు ఏది చెప్పినా, నువ్వు ఏ పని గురించి చెప్పినా కూడా ఆ పని నీకు మధ్యలోనే ఆగిపోతుంది. ఖచ్చితంగా ఇది మాత్రం గుర్తు పెట్టుకో నాయన. నువ్వు ఏ పని ప్రారంభించినా సరే ఆ పని పూర్తి అవ్వకముందు ఇతరులకు ఎందుకు చెప్పుకుంటున్నావు? ఆ పని జరుగుతుంది, నాకు మంచి జరుగుతుంది, నాకు ప్రతీదీ బాబా చూసుకుంటున్నాడని అలా చెప్పడం తప్పు కదా. నువ్వు ఏ పనినైనా ఆ పనిలో నిమగ్నమై పూర్తి అయిన తర్వాతనే అది వాళ్ళకే తెలుస్తుంది. నువ్వు ఇతరులతో పంచుకోవాల్సిన అవసరం లేదు బిడ్డ. ఎందుకంటే ఒకరి కష్ట సుఖాలను పంచుకోవడానికి వాళ్ళు మనకు మంచి స్నేహితులై ఉండాలి. అంతేకాని ఇతరులను మనం చూసి అన్నీ చెప్పుకుంటూ పోతే వాళ్ళు మనల్ని చూసి ఓర్చుకోలేకపోతుంటారు బిడ్డ. కాబట్టి నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. కాబట్టి ఏ పని గురించి ముందుగా మనం ఇతరులతో పంచుకోకూడదు నాయన. నా మాటను గ్రహిస్తావని అనుకుంటున్నాను. నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. దీర్ఘాయుష్మాన్ భవ.
చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.